సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
ఉన్న మ్యాటర్ కమిటీ ఏంటో కదా?
కమిటీ అయి ఉంటారు.
తేడా ఏం రాదు కదా?
తేడా ఏమీ రాదు.
సరే, నేను ఫోన్ తీసి హలో అనగానే టైం ఎంత అయిందో చెప్పాలి.
ఆ, అలాగే.
అర్థమైందా? ఆ, రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది, రింగ్ అవుతుంది. హలో,
అది ఒక నిమిషం.
ఎవరు సుబ్బారావా? నేను స్వామిని. అదేనయ్యా, మా అమ్మాయికి పెళ్లి సంబంధం చూడమని చెప్పాను కదా, చూశావా? ఏంటి కుర్రాడు ఎస్టీడీ బూత్ నడుపుతుంటాడా? చిచ్చి, ఆఫ్టర్ ఆల్ నా కూతురుని ఎస్టీడీ బూత్ నడుపుకునే వాడికి ఇస్తానా? నెవర్. సిగ్గులేదు. పెట్టే ఫోను, పెట్టేయ్. ఏమంత?
పది రెండు నిమిషాలు.
అంటే ఎంతసేపు మాట్లాడాను?
ఒక నిమిషం.
ఆ, ఇదిగో.
ఇదేంటిది అద్దె రూపాయి ఒక్క నిమిషం.
నేను ఎంతసేపు మాట్లాడాను? మూడు నిమిషాలు ఫోన్ మాట్లాడితే ఎంత?
ఒక్క రూపాయి.
మూడు నిమిషాల్లో ఒక నిమిషం అంటే ఎన్నో వంతు?
ఆ, మూడో వంతు.
రూపాయిలో మూడో వంతు ఎంత?
ముప్పై మూడు పైసలు.
నేను ఎంత ఇచ్చాను?
అర్ధ రూపాయి.
అంటే ధర్మగుణము విశాల హృదయం ఉన్నవాడిని కాబట్టి పదిహేడు పైసలు ఎక్కువ ఇచ్చాను. అర్థమైందా?
సార్, మూడు నిమిషాల కాదు రూపాయి అని బోర్డులో ఉంది కదా సార్.
అదంతా నాకు అనవసరం అయ్యా. మూడు నిమిషములు గాని అంతకు లోపు గాని ఎంతసేపు మాట్లాడినాను రూపాయి తప్పనిసరిగా ఇవ్వవలెను అని నువ్వు బోర్డు పెట్టుకోవాలి. పెట్టలేదు కాబట్టి అంతే.
సార్, మరీ మీరు డెప్త్కి వెళ్ళిపోతున్నారండి.
నేనంతే, మా అమ్మాయి కూడా అంతే, చాలా డెప్త్కి వెళ్ళిపోతుంటాం.
హలో ఎస్టీడీ బూత్. ఆ,
ఆ, అదయ్యా, ఆ మూడు గదుల పోర్షను అద్దెకిస్తా. అద్దె నెలకి రెండు వేలు. సెపరేట్ మీటర్ లేదు కాబట్టి కరెంటుకి నెలకి రెండు వందల రూపాయలు. ఇది కాకుండా ఆరు నెలల అద్దె అంటే పన్నెండు వేల రూపాయలు అడ్వాన్స్ గా నువ్వు ఇవ్వాలి.
అలాగే సార్, అలాగే.
ఆ, అవును, ఇంతకీ నీకు పెళ్ళయిందా?
మీరు ఒప్పుకుంటే అయిపోతుంది.
అదేంటి నేను ఒప్పుకోవడం ఏంటి?
ఆ, అదే సార్, మీ ఇంట్లో అద్దెకి దిగుతున్నాను కదా, ఇక మీదట మీరే పెద్ద దిక్కు కాబట్టి మీరు చేసుకోమంటే చేసుకుంటా, లేక లేదు.
ఆ. ఆ,
ఆ.
నువ్వు నాకు తెగ నచ్చేసావా.
డెప్త్లోకి వెళ్ళే కొద్దీ ఇంకా నచ్చుతాను. మరి అగ్రిమెంట్ రాసుకుందామండి.
అగ్రిమెంట్ ఎందుకు? మాటే స్టాండర్డ్.
బాగా డెప్త్లోకి వెళ్ళి ఆలోచించండి సార్. నేను ఎప్పుడైనా అద్దె కొట్టానుకోండి, అది దానికోసమే. ఆ, అది
అది నిజమే, అగ్రిమెంట్ రాసుకున్నాం. దా, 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 దా. ఇదిగో నేను చెప్పినవన్నీ రాసి ఇల్లు అద్దెకిస్తున్నట్లుగా అగ్రిమెంట్ రాశాను.
ఉమ్.
ఈ రెంటి మీద నువ్వు కూడా సంతకం పెట్టావు.
అలాగే.
పెట్టావు, పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ. ఆ, ఇదిగో నీ కాపీ.
ఆ.
ఆ? అడ్వాన్స్ తీ.
ఆ.
ఆ, ఎంత?
ఇదిగోండి సార్.
పన్నెండు వేలేగా?
పన్నెండు వేలు.
లెక్క పెట్టకలేదుగా?
లేకపోతే
ఆ, ఇంట్లో ఎప్పుడు దిగుతున్నా?
నేను దిగడం పక్కన పెట్టు, నువ్వు ఎప్పుడు ఖాళీ చేస్తావు?
ఆ. ఏయ్, అర్థం పర్థం లేకుండా మాట్లాడవాకు. నేను ఖాళీ చేయటం ఏంటి?
ఏయ్, ఏంటే బయట రాను, బయట రాను, నువ్వు బయట రావా చెప్తాను.
ఆ, ఎక్కడికి? ఎందుకు? ఆ, పద.
బోర్డులో ఏం రాసింది?
ఇల్లు అద్దెకి ఇవ్వబడును.
అగ్రిమెంట్లో ఏం రాసింది?
ఇల్లు అద్దెకిస్తున్నట్టు.
అయితే ఖాళీ చెయ్యి.
అదేంటయ్యా, నేను నీకు ఇచ్చింది మూడు గదుల పోర్షనే కదా.
అలాంటప్పుడు మూడు గదుల పోర్షన్ అద్దెకి ఇవ్వబడిన బోర్డు మీద రాయాలి, అలాగే అగ్రిమెంట్ చేయాలి.
పో, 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 నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకోకపోతే ఇల్లు అద్దెకి ఇచ్చినట్టు అగ్రిమెంట్ రాయి.
ఆ.
ఇప్పుడు కాదంటావని చీటింగ్ కేసు పెట్టి నిన్ను జైల్లో తోయిస్తా.
ఆ, అమ్ము అంత పని చేయకు ఆ, అంత పని చేయకు.
అందుకని ఖాళీ చేసేయి
ఆ, ఇప్పటికిప్పుడు కాలేజీ వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తానమ్మా?
అది కరెక్టే. నేను విశాల ఉదాహరణ కాబట్టి నేను రెంట్ తీసుకున్న ఇంట్లో నేను ఉండిస్తా కాకపోతే రెంట్ అవుతుంది అవును నెలకి మూడు వేలు నేను నీకు ఇవ్వాల్సింది రెండు వేలు పోగా నువ్వే నాకు వెయ్యి రూపాయలు అయితే సరిపోతుంది.
ఆ, ఆ. రెంటా ఆ?
Water separate current separate okay ఆ, మ్, నెలకి మూడు వేలు చెప్పరా ఆరు నెలలు అడ్వాన్స్ పద్దెనిమిది వేలు కొట్టు.
Okay పద్దెనిమిది వేల?
అవును. కొట్టు.
ఇదిగో రెడీగా పన్నెండు వేలు ఉన్నాయి మిగతా ఆరు వేలు నువ్వు ఇంట్లో దిగుతావు కదా అప్పుడు ఇస్తాయి.
ఆ, ఇస్తా కదా?
గాడ్ ప్రామిస్.
ఇగో ఇల్లు జాగ్రత్త బేకులు గీకులు కొట్టావో అయిపోతావు. నా డెప్త్ ఏంటో అర్థమైంది కదా?
ఓరి వీడి డెప్త్ బంగారం గాను నా ఇంటికి నేనే అద్దె కట్టుకునే డెప్త్ లో పడేశాడు. ఈ డెప్త్ లోంచి నేను ఎప్పటికి బయటపడతానో ఏమిటో.
రకరకాల నివేదికలతో గందరగోళం. గౌడ పాపం ఏం చేస్తాడు అతను మాత్రం. చిన్ని నటుడు ప్రభాకర్ రెడ్డి మృతి.
నమస్తే.
ఆ, ఏంటా గోపాలం? ఆ. ఆ? ఏంటా గోపాలం, ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు? ఇంకా ప్రకృతి పిలుపు ఐ మీన్ నేచర్ కాలం అవ్వలేదా?
అది
ఏది?
అది ఆ అది ఆ ఒక్కసారి న్యూస్ పేపర్ ఇస్తే హెడ్డింగ్లు చదివిచ్చేస్తా.
ఏది? సిగరెట్ పెట్టా? ఆ. ఏదయ్యా చెట్టా? ఆ. ఏమయ్యా నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? నువ్వు కడుపు అన్నం తిన్నావా? గడ్డి తింటున్నావా? ఎంత పేపర్ నీదైతే మాత్రం చదువుకునేటప్పుడు అడుగుతావా? ఈ మాత్రం బోర్డు పేపర్, బోర్డు పేపర్ నేను కొనుక్కోలేనా? దరిద్రుడా.
ఏంటయ్యా గోపాలం, పొద్దున్నే ఏడుస్తున్నావు? మీ ఆవిడ ఇంకా ఊరి నుంచి రాలేదనా?
కాదండి, ఆనందం గారు నా పేపర్ చదువుకుంటున్నారండి. నేను ఆయన పేపర్ అడిగారండి.
నీ పేపర్ నువ్వు అడిగితే అందులో తప్పే ఉంది.
చదువుకుంటున్న పేపర్ అడిగారు కదండి, ఆనందం గారు ఫీల్ అయ్యారో ఏమిటో.
చచ్చా, ఏం ఫీల్ అవ్వలేవయ్యా?
ఫీల్ అయ్యే ఉంటారండి.
చ, దానికెందుకు ఫీల్ అవుతారు?
అయ్యో, ఫీల్ అయ్యే ఉంటారని నా డౌట్ అండి పాపం. ఒక్కసారి డీప్ గా ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి చూడండి. ఆనందం గారు ఫీల్ అయ్యేందుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏమంటారు?
చచ్చా, ఆనందం కాదయ్యా, నేను ఫీల్ అవుతున్నాను.
మీరెందుకు?
నీలాంటి దద్దమ్మకి ఇల్లు అద్దెకిచ్చినందుకు. పా, ఏడు మోహన్ నువ్వును ఎప్పుడు ఫీల్ అవుతుంటాడు ఫీల్ అవటం.
హౌస్ ఓనర్ దద్దమ్మ అని తిట్టాడంటే ఆయన ఎంతగా ఫీల్ అయి ఉంటాడు ఏమిటో వెధవ జన్మ పొద్దున్నే అందరూ ఫీల్ అయ్యేట్టు చేస్తున్నారు.
టెంటెంటెంటెం, టెంటెంటెం. ఓసే నా ముద్దుల పెళ్ళామా, ఇంకా రెడీ కాలేదంటే పెళ్లికి రావట్లేదా?
ఎలా రమ్మంటారు? కట్టుకోవడానికి మంచి చీర కూడా లేదు.
ఏంటి ఎదురుగా ఇన్ని మంచి చీరలు పెట్టుకొని కట్టుకోవడానికి చీరలు ఏమంటావేంటి?
ఇవి నావి కావండి, గోపాలం గారి భార్యవి.
ఆ. ఆ?
నిన్న గోపాలం గారి ఇంట్లో లేనప్పుడు గోపాలం గారు వచ్చాకేమని ఇలాంటి వాడు ఇచ్చెళ్ళాడు.
అదే మరి ఎతకపోయిన చీర ఎదురు కావడం అంటే. ఇందులో నీకు కావాల్సిన ఫస్ట్ క్లాస్ అయిన చీర కట్టుకుని రెడీ అయిపో.
అయ్యయ్యో, వాళ్ళ ఆవిడ చీర అడగకుండా కట్టుకుంటే గోపాలం గారి కోపం వస్తుందేమోనండి.
వాడు మహాని కోపం కూడానా? వాడు మహా అయితే ఫీల్ అవుతాడు, లేకపోతే కూలిపోయి కుళ్ళిపోతాడు. వాడి సంగతి నేను చూసుకుంటాను కదా. ఇదిగో ఈ గ్రీన్ అండ్ రెడ్ బార్డర్ సాటి బ్రహ్మాండంగా ఉంది, ఇది కట్టుకో. నేను వెళ్ళి ఆటో పిలుచుకొస్తాను. ఓకే?
ఉం.
లంబోదర లఘుమికర లంబోద. అమ్మయ్యా, మా ఆవిడ వచ్చేసింది. నా కష్టాలనే తిరిగిపోయాను. గమ్మత్తు చేస్తా, గమ్మత్తు చేస్తా. ఏమండి? ఏమండి? నా మాట వినండి.
అయ్యయ్యో
అది కావాలా లేదండి? అయ్యయ్యో, ఏమండి? అయ్యయ్యో, ఆవిడ ఏమనుకుందో ఏమిటో, నేను దానికోసం అనుకుందేమో. ఏమండి?
అయ్యయ్యో ఎంత పని చేశారండి?
ఏమండి? అయ్యో, నేను ఏమీ చేయలేదండి. ఏమండోయ్?
ఏంటా గోపాలం, ఏంటలా బాధపడుతున్నావు? ఏంటి సంగతి?
ఏమీ లేదండి.
ఆ,
ఇవాళ మా ఆవిడ ఊరి నుంచి రావాలండి.
ఆ, రాలేదని ఫీల్ అవుతున్నావా?
కాదండి, మా ఆవిడ చీర కట్టుకున్న మీ ఆవిడని చూసి మా ఆవిడ అనుకుని వెనగ్గా వెళ్ళి గట్టిగా కావలించుకున్నానండి.
ఆ, నా చూసి అనుకుని ఆ, వెళ్ళి గట్టిగా ఆ!
ఆనందం గారు, నేను కావాలని కౌలించుకోలేదండి, ఏదో పొరపాటున.
ఆ, ఓకే ఓకే ఓకే, ఏదో పొరపాటు అయిపోయింది అంటున్నావు కదా, దానికి ఉంది చాలా రైట్. ఏమే ఆ,
అలా కాదండి, ఏదో చీర చూసి పొరపాటు పడి మీ ఆవిడ్ని కావలించుకున్నానే గాని మీ ఆవిడ్ని కావలించుకోవాలని కల్లో కూడా ఎప్పుడూ అనుకోలేదండి. ఒకవేళ అలాంటి కోరికే మనసులో ఉంటే మనసులోనే దాచేసుకుంటాం కానివ్వండి, మీ ఆవిడ్ని కావలించుకునేంత సాహసం చేస్తామా చెప్పండి? ఆనందం గారు, నేను మీ ఆవిడ్ని కావలించుకున్నందుకు
అబ్బా! కావలించుకున్నాను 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 వంద సార్లు చెప్తావు, నేను ఎన్నిసార్లు కావలించుకోలేదు. కంపర పుడుతుంది. ఏమే?
అంటే నేను మీ ఆవిడ్ని కావలించుకున్నందుకు మీరు ఫీల్ అవుతున్నారు కదూ?
నేను ఫీల్ అవటం లేదు గోపాలం.
ఏం కాదు, మీరు ఫీల్ అవుతున్నారు. మీ విసుగు చూస్తే అర్థమవుతోంది.
నేను ఫీల్ అవటం లేదు గోపాలం.
నేను ఒప్పుకోను. పరాయి మగవాడు సొంత పెళ్ళాన్ని కావలించుకుంటే ఫీల్ అవ్వకుండా ఉండేందుకు మీరేమి దద్దమ్మలు గారు. దద్దమ్మలు, సన్నాసులు, చవటలు అయితే పరాయి మగవాడు పెళ్ళాన్ని కావలించుకున్నా కూడా పట్టించుకోరు. కానీ మీరు ఆ టైపు కాదు కాబట్టి మీరు ఫీల్ అవుతున్నారు, నాకు తెలుసు.
ఓరే నీ పిండాన్ని పిల్లులకు పెట్ట, ఈ రేంజ్ లో తింటున్నావేంట్రా? ఓకే, నువ్వు నా పెళ్ళాన్ని కౌగులించుకున్నందుకు నేను ఫీల్ అవుతున్నాను రా. ఇంకా సేపు నా కళ్ళ ముందు కనపడ్డావంటే నిన్ను ఫ్రై చేసుకుని పరపరా పరపరా తింటాను రా. వెళ్ళవతలకి వెళ్ళు వెళ్ళు. ఏమే రెడీ అవ్వు.
ఏమిటో ఆనందం గారు ఎంత లేచి ఫీల్ అవ్వకపోతే అంత లేచి మాట్లాడతారు. జరిగిన దానికి వాళ్ళ ఆవిడ ఎంత ఫీల్ అవుతుందో, ఇది తెలిస్తే మా ఆవిడ ఎంత ఫీల్ అవుతుందో ఏమిటో. ఆనందం గారి దృష్టిలో బ్యాడ్ ఫీల్ అయిపోయారు. రేపటి నుంచి న్యూస్ పేపర్ అడుగుతారు, అడగరు. బ్యాడ్ లక్, నా కర్మ, నా కర్మ.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి. బాబు ఆనందం ఇకనైనా నీకు మంచి బుద్ధులు రావాలని, మంచి ఆలోచనలు కలగాలని ఆ అమ్మవారిని వేడుకో.
అయ్యా, ఆ? నాకెప్పుడు చెడ్డ ఆలోచనలు రాలేదు పంతులు గారు.
చా ఊరుకో. పరాయి మగాడు నీ భార్యని పాడు చేసినా ఫీల్ అవని దరిద్రపు స్థితికి చేరుకున్నావట. అలా చేరుకోవడం తప్పు కదా. ఇంత జరిగినా నీ ఆలోచనలు పెడదోవ పట్టకూడదనెన్ని, నువ్వు సక్రమ మార్గంలో నడవాలనెన్ని పాపం ఎలా ప్రార్థిస్తున్నాడో చూడతను.
ఎతను
అతను.
ఆ? ఇత్తనా? ఒరే గోపాలం, నేను ఏదో అంటే దానికి నువ్వు ఏదో అనుకొని నానార్థాలు విపరీతార్థాలు టీకా తాత్పర్యాలు తీసి సాక్షాత్తు గుళ్ళోనే కుళ్ళబోస్తారా?
అయ్యా
ఒరేయ్, ఈ రోజు నుంచి చెప్తున్నాను విను, నువ్వు నా పెళ్ళాన్ని కౌగులించుకున్నావని ఎవరితోనో చెప్పినా, నేను మాట్లాడిన మాటలకు డబుల్ మీనింగ్లు తీసినా నీ పెళ్ళాన్ని రేప్ చేస్తాను.
చూసారా చూసారా, మీరు ఆ విషయంలో ఇంకా ఫీల్ అవుతూనే ఉన్నారు. ఏమిటో అంతా నా కర్మ, బ్యాడ్ లక్. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అన్నారు.
ఆ?
మీ అడ్రస్ చెప్పడం లేదు.
ఏంటమ్మా అడ్రస్ కావాలా?
అడ్రస్
దా చెప్తాను రా. రా.
ఏదో కొట్ట గుళ్ళ పట్టు కొట్ట.
అడ్రస్ అడ్రస్ ఏంటో ఈ గోపాలం గాడు ఒకడు నాకు తగిలేడు దరిద్రుడు. ఎక్క ఆ? ఆ? అయ్యో చెప్పాడు మొత్తం చెప్పేసి ఉంటాడు వీడు.
ప్యాంటు వేసుకుని డ్రైయర్ వేసుకోకపోతే బాగుండదు.
ఎరా
ఎందుకు చెప్పాను?
ఎరా చెప్పేశావా? మొత్తం చెప్పేశావా? నువ్వు నా పెళ్ళాన్ని కౌగులించుకున్నానని కౌగులించుకున్నానని ఫీల్ అవటం లేదని, నువ్వు చేసే వేద ప్రచారానికన్నా నా పెళ్ళాన్ని పాడు చేసినా బాగుండేదని నేను అన్నానని ఈ విషయం మొత్తం చెప్పేశావా?
ఏంటి, ఇతను మీ ఆవిడ్ని కౌగిలించుకున్నాడా? ఎప్పుడు?
ఆ? అంటే వీడు ఆ మ్యాటర్ మీకు చెప్పలేదా?
అతనేం చెప్పలేదు, అంతా మీరే చెప్పేశారు.
ఆ? ఆ, అంతా నేనే చెప్పానా? ఈ ఎదవ చెప్పేశాడేమో అనుకుని అంతా నేనే చెప్పానా?
ఉమ్.
వీడేం చెప్పలేదన్నమాట.
ఉహుం.
ఓహో! బాబు రండి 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 రండి. ఈ ఎదవ నా పెళ్ళాన్ని కౌగులించుకున్నాడు. మీరు కూడా కౌగులించుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కౌగులించుకోవచ్చు. ఫ్రీ. నా పెళ్ళాన్ని కౌగులించుకున్నాడు, పెళ్ళాన్ని కౌగులించుకున్నాడు. డింగరేలు డింగరేలు డింగరేలు, ఓ డింగరేలు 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 డింగరేలు.
ఏంటి అడ్రస్ చెప్పకుండా అట్ట పారిపోతాడు ఆయన?
ఆయన అడ్రస్ చెప్పకుండా వెళుతున్నందుకు మీరేమైనా ఫీల్ అవుతున్నారా?
ఆ.
చూశారా, ఒక విధంగా మీరు ఫీల్ అయ్యేందుకు కూడా నేనే కారణమయ్యాను. ఆయన ఫీల్ అవుతున్నారు, మీరు ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరు ఫీల్ అవడం చూసి నేను ఎంతగా ఫీల్ అవుతున్నానో మీకు అర్థమైందా? చూశారా మాస్టారు, మీరు ఫీల్ అవ్వకుండా ఉంటే బెటర్ ఏమో.
ఓరి నాయనో, ఈ ఫీలింగ్ గాడికి దొరికిపోయావేట్రా బాబోయ్.
మాస్టారు ఒక్క క్షణం కాస్త ఆగుతారా ప్లీజ్?
రేయ్, ఇంట్లో అద్దె గుంటుకు నువ్వేనా?
నేను అద్దెకుంటలేదు, నేను ఇంటి ఓనర్ని.
నువ్వే ఓనర్ గ్యారంటీ అంటే?
నీకు ప్రూఫ్ కావాలా?
అవును.
నాతో రా. రా.
నడు.
ఈ నెల అద్దె ఎప్పుడు కడతావు?
కడతాను రా, మా రౌడీ గారు వస్తే నీ ఒంటి కట్లు కడతాను రా.
ఏయ్, అద్దె అడిగితే సైలెంట్ చేసి ఇస్తావేంటి?
అద్దెగా కడతా, తప్పకుండా కడతా. హెడ్ తాకట్టు పెట్టాను సరే కడతా, సరేనా?
కడతా కదా.
ఆ? అబ్బా అద్దె కదా కడతాలేవయ్యా. ఆ, వచ్చేసావా?
ఏయ్!
అబ్బా నన్ను కొడతావేందయ్యా?
ఇల్లు ఖాళీ చేయనందుకు.
వా, ఖాళీ చేసిన నేను కదయ్యా, వాడు, నేను ఓనర్ని.
ఓనర్ ఎవరు, అద్దె కొనది ఎవరో తెలియదా? ఏ?
అబ్బా! అబ్బో! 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 అబ్బా! అబ్బా! అబ్బా!
ఆడెళ్ళిపోయి చాలాసేపు అయింది. మనతో పెట్టుకుంటే రంగు పడుద్ది.
పడిందిగా.
అది.
ఏమిటి కోటయ్య గారు శుభాన్ని ముగ్గేసుకుంటే చెరిపేస్తారేమిటి?
ఇప్పుడు నా ఇంటి ముందు ముగ్గేయడానికి నాకు పెళ్ళం ఉందా? పోనీ ఇప్పటిదాకా మాటలు రాని నా కొడుకు పెళ్ళయిందా? అందుకే నా ఇంటి ముందు ముగ్గేయడానికి కోడల పిల్ల వచ్చేంత వరకు ఈ వీధిలో ఎవరింటి ముందు ముగ్గుండడానికి వీల్లేదు.
పోనీ ఓ పని మనిషిని పెట్టవచ్చు కదండి.
తప్పకుండా పని మంచిగా పెట్టుకుంటా. మీ ఆవిడని పంపించు.
చిచి, రాయేస్తే చింది నా మొహం మీదే పడుతుందని తెలిసి కూడా రాయేయడం నాదే తప్పు. హ్మ్.
అంటే నేను అదేనంటావా?
అదైతే ఎరువు కన్నా పనికి వస్తుంది. మీరు అంతకంటే బ్యాట్ కదా.
నోరు మీరా.
ఆ, మీకు బ్యాడ్ న్యూస్ చెప్పేసి నోరు మూసుకుంటాను.
ఏంటది?
మీ అబ్బాయి కళ్ళు కనబట్టలేదు.
ఆ బేసిక్ వాడికి మాట్లేదురా. బోనస్గా ఇప్పుడు చూపు కూడా పోయిందా?
అవునండి, నేను కళ్ళ ముందు చేయడించినా తెలుసుకోలేకపోయాడండి.
అబ్బబ్బబ్బబ్బ.
ఆహా, దీంట్లో గుడ్ న్యూస్ కూడా ఉందండి.
కళ్ళు కనపట్లేదంటూ గుడ్ న్యూస్ అంటే అంటారు ఎడమా.
అంటే నేను ఆయన కళ్ళ ముందు చేయాడించేటప్పుడు ఆయన నిద్రపోతున్నాడు అనమాట.
అమ్మయ్యా, అంతేనా? హరలు కొట్టేశావు కదట్రా. ఇంతగాడు ఎక్కడా?
అదిగో వస్తున్నారండి.
ఆ? ఆహా, అలాగా. రే, ఇప్పుడు ఈయన నాతో ఏం టాకింగ్ చేశాడు చెప్పు.
తెలీదండి.
మరదే, చెవులు ఆగాడు అంటే టిఫిన్ పెట్టించు మరి, బుగ్గగిల్లాడు అంటే కాఫీ గాని టీ గాని ఇప్పించమని.
ఆయ్. ఓహో ఓహో
ఏమిటో మోగ వెధవ. అందుకే ఈ టచింగ్ భాష. పోనీ నా టిఫిన్ పెట్టిస్తాను.
ఆ.
ఆ? ఒరే అనువాదం, కాబోయే కోళ్ళు దండం పెట్టుకో.
ఆయ్. దండం పెట్టుకుంటాను కానండి, మీరు బోల్డ్ ఆస్తి పెట్టుకుని హెడ్ మాస్టర్ ఉద్యోగం తప్ప పైసా ఆదాయం లేని వాళ్ళ అమ్మాయిని కోడలు చేసుకుంటానంటారేటి?
వారి పిచ్చి వెధవా, మన చీఫ్ మినిస్టర్ ఎవరు?
ఆయ్.
హెడ్ మాస్టర్ గారు శిష్యుడు.
ఆయ్.
కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు.
ఆ.
జడ్జి గారు ఎవరు? హెడ్ మాస్టర్ గారు శిష్యుడు.
ఆ.
కనుక దీన్ని బట్టి నీకేమర్థమైంది?
హెడ్ మాస్టర్ గారితో పెట్టుకుంటే మీ డొక్క పగులుద్దని అర్థమైంది.
ఆ, అందుకే పిచ్చి వెధవా, నేను ఆయనతో బియ్యం పెట్టుకుంటున్నా.
ఆయ్. ఓహో, అయితే దీంట్లో గుడ్ న్యూస్ ఉందండి.
ఆ,
మీరు ఆయనకి వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం మీకు వస్తుందన్నమాట.
శాబాష్, బాగా అర్థం చేసుకున్నావు.
దీంట్లో బ్యాట్ కూడా ఉందండి. మరి ఆయన మీకు వియ్యంకుడు కావడం వల్ల ఆయనకుండే గౌరవం పోద్ది.
ఆకలేస్తుందా? రా నా టిఫిన్ తింది పదా.
ఒరే చంటి, సినిమాకి వెళ్దామంటేనేమో డబ్బులు లేవు, మీ నాన్నేమో ఇచ్చి చావడం. ఏంట్రా ఐడియా? ఏంట్రా?
కోళ్ళు. అబ్బా, మీ నాన్న కోళ్ళు మీ నాన్నకే అమ్మేసి ఆ డబ్బులు కొట్టేద్దామనా? అబ్బా, ఒరేయ్, నీ గొంతు లేదు కానీ ఉంటే మీ నాన్న అంత చూద్దురా. నీది బుర్ర కాదురా, ఐడియాలు తొర్రా. పదా.
ఉమ్.
కోటయ్య గారు, మీకు గుడ్ న్యూస్ అండి.
ఏంట్రా?
రెండు కోళ్ళు చాలా చీప్ గా వచ్చేసినాయి, ఓన్లీ ఫార్టీ రూపీస్.
ఏంటి, రెండు కోళ్ళు నలభై రూపాయలేనా?
ఆ, కావాలంటే చూసుకోండి.
ఆహా.
ఆ?
ఏంట్రా, నా చెవులోనే కోడికలు పెడదాం అనుకుంటున్నావా?
ఆ? ఆ?
నా కోళ్ళే తీసుకొచ్చి నాకే అమ్మేస్తావా?
మీకు పక్షపాతం వచ్చి చచ్చిపోయినంత ఒట్టండి. ఈ మీ కోళ్ళు కాదు, ఉమ్, మీ కోళ్ళు అన్నారు కాబట్టి ఆ ఏ రంగులో ఉంటాయో చెప్పండి.
ఒకటేమో ఎరుపు, తెలుపు.
ఇది ఏ రంగండి? మరి మీది కాదు కదండి.
ఆ, కాదు.
ఇంకోటి ఏ రంగండి?
ఆ తెలుపు.
ఇదే రంగండి?
ఎరుపు.
మరి మీది కాదు కదండి.
అస్సలు కాదు.
అందుకే రెండు చీప్గా వచ్చినాయి, ఫార్టీ రూపీస్ ఇచ్చేయండి.
నీ అమ్మకడు బంగారం గారు ఎప్పుడు ఎప్పుడు బ్యాడ్ న్యూస్ చెప్పేవాడు. ఇవాళ ఎంత గుడ్ న్యూస్ చెప్పేవరా?
ఆ?
ఆడికిచ్చారా?
ఏయ్.
రథం, ఈ నవ్వుకు మీనింగ్ ఏంట్రా?
హాయ్. ఆ, ఏం లేదండి, సినిమాకి వెళ్ళటానికి డబ్బులు లేక మీ కోళ్ళు మీకే అమ్మేశాం కదా అని హ్యాపీగా నవ్వుతున్నాడండి.
ఆ, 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 ఆ,
ఆ? గురుజీ, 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 మీకు గుడ్ న్యూస్.
ఆ. ఏంట్రా అది?
అంటే నేను సినిమాకి వెళ్ళాం, సినిమా అదిరిపోయింది, మీ క్యాష్ గిట్టుబాటు అయింది.
ఆ, ఆహా. ఆ, సబాస్.
అయితే దీంట్లో బ్యాట్ ఉంది మరి.
బ్యాడేంట్రా?
అంటే ఆ సినిమా కథ మీకు టచింగ్ లాంగ్వేజ్ లో చెప్పాలని ముచ్చట పడిపోతున్నాడు.
అలాగా, అందులో బ్యాడే ఉంది చెప్పు నాన్న. ఏ సినిమాకి వెళ్ళావు? ఆ, ఆ, ఏ సినిమాకి వెళ్ళావు? ఏంట్రా? హెడ్ మాస్టర్ గారి ఇల్లు. ఆ, ఆ. అబ్బో! ఆ, ఉమ్. ఏంట్రా?
హెడ్ మాస్టర్ లో హెడ్ తీసేస్తే ఏముంటది?
మాస్టర్. ఓహో, మాస్టర్ సినిమాకి వెళ్ళావా? తెలివితేటలు. ఆ, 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 ఆ. ఉమ్. ఆ? ఆ.
టైటిల్స్.
ఆహాహాహా. ఆ. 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 అబ్బో! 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 ఆ!
ఓపెనింగ్ ఫైట్.
ఆహా. ఆ. హీరోయిన్,
ఆ
హీరో. ఆ.
బావగారు బాగా.